నేడు కొంతమూరు గ్రామం నుంచి దుర్గాప్రసాద్ గారి నాయకత్వంలో అనేక మంది మహిళలు తెలుగుదేశం పార్టీ అభిమానులుగా మారారు. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం మేము కృషి చేస్తాము, తెలుగుదేశం రావాలి, చంద్రబాబు గారి నాయకు ముఖ్యమంత్రిగా కావాలి, ఆనాడే రాష్ట్రం సుభిక్షమవుతుందని విధానంలో నమ్మారు. ఈ రోజున దుర్గాప్రసాద్ గారి నాయకత్వంలో ప్రతి ఆదివారం కూడా అన్నదానం వితరణ చేయడం జరుగుతోంది. పేద ప్రజలకి అన్నా క్యాంటీన్ రద్దు చేసిన ఈ ప్రభుత్వం ఎంత తప్పు చేసిందో ప్రజలకు అర్థమవుతోంది. పేదవాడి గిన్నె నోటి దగ్గర తిండి తీసిన దుర్మార్గులు ఎవరు కూడా బతికి బతకట్లేదు. అందుకనే విధ్వంసకర విద్వ విద్వాన విధ్వంసకర విధానాల్లో జగన్మోహన్ రెడ్డి ఆరితేరి పేద ప్రజల గూడు లేకుండా నీడ లేకుండా చేసిన దుర్మార్గ పరిపాలనకు అంతం పలకాలి. తెలుగుదేశం రావడంతో నగర ప్రాంతంలో, నియోజకవర్గ ప్రాంతంలో కూడా రూరల్ నియోజకవర్గంలో టిడ్కో ఇళ్ల నిర్మాణం భారీగా చేసి అందరికీ ఇళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. జగనన్న కాలనీ దగా మోసాన్ని కూడా వెలుగులోకి తెస్తాం. ఏ విధంగా ఇళ్ల స్థలాల సేకరణలో దగా చేశారో, ఏ విధంగా మోసపోయారో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రజలకు నమ్మకం కలిగిస్తూ ముందుకు సాగుతాం. పేద ప్రజల సంక్షేమం, పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది.
అందరికీ నమస్కారం. ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి సీట్ లేదు అని కొంతమంది నాయకులు మాట్లాడుకుంటున్నారు. అదేం కరెక్ట్ కాదు. ఈరోజు ఖచ్చితంగా చౌదరి గారికే సీట్ ఇస్తున్నారు. ఎవరైనా తూతుమురు కబుర్లు చెప్పుకున్నా ఖచ్చితంగా చౌదరి గారికే సీట్ వస్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ జగన్ ఇంకా అతను ఏం మాట్లాడాలో అలాంటి వర్డ్స్ కూడా నాకు రావట్లేదు. అలాంటి అతను ఈ స్టేట్లో మళ్ళీ కనబడకుండా జరుగుద్ది. కా రూరల్ నాయకులు, టౌన్ నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. దొంగ ఓట్లు వేద్దామని ట్రై చేస్తున్నారు, అవన్నీ అరికట్టండి. మీ ఏరియాలో ఓట్లు, మీ బూత్ బూత్కి సంబంధించి ఎన్ని ఓట్లు ఉన్నాయన్నీ మీరే దగ్గరుండి చూసుకోండి. ఈసారి మన tdpని నెగ్గించండి. మన రాష్ట్రాన్ని బాగుపడేలా మీరే చూడాలి. చౌదరి గారి గురించి వచ్చే ఏదైనా సరే ఆల్రెడీ సీట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా సీట్ లేదు అని కొంతమంది వెనక్కి ఉండడం నేను గమనించాను. సీటు ఖచ్చితంగా ఆయనకే. మీరు పార్టీకి పనిచేయాలి, చౌదరి గారికి పనిచేయాలి, చంద్రబాబు గారికి పనిచేయాలి. పార్టీని గెలిపించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచేలాగా మీరే చూడాలి. సీటు ఖచ్చితంగా వస్తుంది. మీలో మీలో ఉన్న అపనమ్మకాన్ని తొలగించడం కోసం ఈరోజు నేను చౌదరి గారి దగ్గరికి వచ్చాను. సీటు ఈయనకే ఇస్తారు, మీరు అందరూ పనిచేయాలని ఖచ్చితంగా చెప్పడానికి నేను ఈరోజు ఈయన కలిశాను. ఈయనకి సీటు ఆల్రెడీ ప్రకటించారు, టీవీలో వచ్చింది, లేకపోతే ఈయన నోటితో ఏం చెప్తున్నారో కాదు, పైనుంచే రావాలి అంటున్నారు కాబట్టి నాలుగు రోజుల్లో వచ్చేద్ది. వచ్చేదాకా వెయిట్ చేయండి. మీరు మన పార్టీని బలోపేతం చేయడానికే మీరు చూడాలి.
కానీ నాలుగు రోజులు కూర్చుని
ఇలా వెనక్కి రండి అమ్మా.
నాలుగు రోజులు వస్తే నీకే తెలుసు. నీకు సీటు మందే, గెలుపు మందే. ముప్పై వేలు మెజార్టీ తక్కువ రాదు, చూసుకోండి. నేను చెప్తున్నాను వాళ్ళు
కాదండి, మీరు అలా చూస్తుంటే అరవై వేలు మెజార్టీ వచ్చేలా చూస్తుంది.
మెజార్టీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వాళ్ళు నాలుగు రోజులు మాది మాది చెప్పుకుంటారు.
అన్న
చెప్పుకుని పోతే జనంలో పలసం పడతాం. మనం ఏం చేయలేం.
దుర్గారావు ఒకసారి.
మనం పరుషంగా మాట్లాడట్లే, ఎందుకు వచ్చింది?
ఏదైనా ఇప్పుడే చేస్తా, ఒక ఐదు నిమిషాలు అండి. ఇప్పుడు వీడియో అప్లోడ్ అవుతుంది, నేను చూస్తున్నాను.
ఏం చేసి
జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. నేను లోకల్లో తిరగడానికని ఒక పిక్చర్ తెచ్చాను.
సర్లే, ఓ సర్లే అమ్మా.
ఈ రోజే దాన్ని ఎందుకు ఇది చేయడం అని.